వాస్తవికంగా మొన్న యాదవుల సామాజిక వర్గానికి సంబంధించిన సదర్ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. అందులో భాగంగా మొన్న పెద్ద ఎత్తున యాదవ బంధువులు అందరూ కలిసికట్టుగా ఐక్యతగా సదర్ కార్యక్రమాన్ని విజయవంతం చేసిండ్రు. రాజకీయాలు చేయదలుచుకుంటే రాజకీయ వేదికలు చాలా ఉన్నాయి. ఈరోజు మేము చెప్తా ఉన్నాం, జరుగుతున్న క్రమంలో ముందుగా గౌరవ ఎమ్మెల్యే గారు పూజా కార్యక్రమంలో పాల్గొనడం, వారితో పాటు కొందరు నాయకులు రావడం ఇది సహజం. వారున్నప్పటికీ కూడా వారెంబడి వివిధ వర్గాల వారు కూడా వచ్చి స్టేజ్ పైన ఉంటారు. ఇదేం ఒక ఇంటి ప్రోగ్రాం కాదు. మాది వచ్చినప్పటికీ కూడా 10 రకాల సామాజిక వర్గాలు పిలుచుకొని మేము ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తేనే, వారి దృష్టిలో పడితేనే బాగా చేసిండ్రు యాదవులు అని చెప్తారు. మాది మేము చేసుకుంటే మా ఇంట్లోనే చేసుకుంటాం, బజార్లో ఎందుకు పెడతాం, చౌరస్తాలలో ఎందుకు పెడతాం? కాబట్టి ఇది వారొచ్చిండ్రు వీరొచ్చిండ్రు అనడం సమంజసం కాదు. జరుగుతున్న క్రమంలో ఇప్పుడు నిన్న చెప్పినటువంటి మా పెద్దలు వారు ఏమైనా ఉంటే కుల పెద్దలుగా అఖిల భారత నియోజకవర్గ అధ్యక్షులు మా పెద్దలు సాయిలన్న గారు, మరి వారందరం కలిసే పనిచేసినాం. అక్కడ ఉన్నటువంటి వారందరం అందరికీ కూడా చెప్పడం జరిగింది, ఎవరెవరి అనుకూలంగా ఉన్నటువంటి రాజకీయ పార్టీలతో వారందరినీ కూడా తీసుకురావాలి, వారందరినీ స్వాగతించుకోవాల్సిన అవసరం మనందరికీ ఉంటుంది. కాబట్టి ఎవరికి వారు, ఎందుకంటే ఆ లొల్లిలో ఉంటాం, సదర్లో ఉంటాం, ప్రముఖులను పిలుచుకునే పద్ధతిలో క్రమంలో ఎక్కడ పొరపాట్లు జరుగుతాయి. కాబట్టి ఎవరికి వారు వారిని స్వాగతించుకొని వేదికపైకి ఆహ్వానించి వాళ్ళు సగర్వంగా పంపాలని చెప్పేది చెప్పడం జరిగింది గతంలోనే. అందరినీ కూడా పిలుచుకున్నాం, మీటింగ్ సమావేశం జరుగుతుంది. చాలా రోజులకు మా అశోక్ యాదవ్ గారు హైదరాబాద్కి వెళ్ళి భారతీయ జనతా పార్టీ జాతీయ జనరల్ సెక్రటరీ గారు చాలా రోజులకు రావాల్సి వచ్చింది. ఆయన వికలాంగుడు. కార్యక్రమం జరుగుతూ ఉంది, ఆయన కుర్చేసి కూర్చోబెట్టి మాట్లాడుతూ ఉన్నాం. ఎందుకంటే వికలాంగుడు నిలబడలేడు ఎక్కువసేపు కాబట్టి వయసు రీత్యా ఇబ్బంది ఉందని చెప్పి మాట్లాడుతూ ఉన్న సందర్భంలో హైదరాబాద్కి వెళ్ళి వారు రావడం, మా కులానికి సంబంధించిన వ్యక్తి కాబట్టి ఆయన మాకు కొన్ని సూచనలు చేస్తూ ఉంటే వెనక్కెళ్ళి అల్లరి మూకల్లో వాళ్ళు విజిల్ వేసుకుంటూ వస్తే ఎవరైనా ఎంతవరకు సమంజసం అండి? ఇది రాజకీయ పార్టీ? ఆ కార్యక్రమం జరుగుతూ ఉంటే పక్క నుంచి ఇంకో వర్గం వారు వేరే ఈలలు వేసుకుంటూ దాన్ని వేసుకుంటూ వస్తే ముందరున్న వారికి ఏమనిపిస్తుంది?
చూసేవారికి ఏమనిపిస్తుంది? మాకున్నటువంటి పెద్ద పెద్ద దిక్కైనటువంటి అశోక్ కుమార్ గారు అసహనం వ్యక్తం చేశారు. మాట్లాడుతూ ఉంటే డిస్టర్బ్ అయితే ఎవరైనా బాధపడతారు కదా, మీరు దీనికైనా మమ్మల్ని పిలిచిందని చెప్పి అతి ఉత్సాహంతో ఆ పిల్లలు అక్కడ ఉన్నటువంటి పిల్లలు మిమ్మల్ని చేర తీసుకొని వేదికపైకి జనాల మధ్యలోకి వెళ్ళి వస్తే మాట్లాడే వ్యక్తులు ఎంతవరకు ఇబ్బంది అవుతుంది? ఒక చిన్న మీటింగ్లో ఉంటే ఎవరన్నా ఇద్దరు మాట్లాడుతుంటే బంద్ చేస్తావా లేదా అంటాం, ఏంటంటే మీరు లొల్లి అంటాం. దయచేసి రాజకీయ వేదికలు చాలా ఉన్నాయి రాజకీయ వేదికలుగా మాట్లాడడానికి. మా పెద్దలు రాజకీయ వేదిక పెట్టి మాట్లాడింది నిన్న సదర్ది తప్పది. ఏమున్నా ఖండించాల్సింది ఒక యాదవ సంఘంగా, యాదవ సంఘ బంధువులుగా ఎవరి పొరపాట్లను వాళ్ళు ఎత్తి చూపించుకొని మరి ఇంకోసారి జరగకుండా చూసుకోవాల్సిన అవసరం ఉంది మనకు. ఈ తప్పులు చెప్తే కుర్చీ వేయలేదంటారు, ఇది చేయలేదంటారు, మధ్యలోకి వెళ్ళి వచ్చింది, అది తప్పు కదా. స్వామివారి సన్నిధికి వస్తూ ఉన్నారు, నేరుగా వేదిక దగ్గరికి మా నియోజకవర్గ అధ్యక్షులు ఉన్నారు, తీసుకొని వచ్చి ఉంటే ఆయన గతంలో 8 సార్లు చేసిండు కదా, అన్నగారి ఆధ్వర్యంలో చేసినాం కదా, ఆయన ఎంబడే పెద్ద మనిషి ఎంబడే ఉన్నాం కదా, ఈరోజు కొత్త కాదు. కుర్చీలు మారిండొచ్చు, మనుషులైతే ఇక్కడే ఉన్నారు. స్వామివారి సన్నిధి, స్వామివారికి పుష్పార్పణ చేసి వేదిక పైకి వచ్చి అక్కడి నుంచి నువ్వు చెయ్యి ఊపి అభివాదం చేసినా అందరూ అదే విధులు కొట్టు కదా. మధ్యలోకి వెళ్ళి వస్తే స్టేజ్ మీద ఉన్న వారికి ఎంత ఇబ్బంది జరుగుతుంది, ఎంత అసహనం అవుతుంది. 15 రోజుల నుంచి నిర్విరామంగా కష్టపడి పనిచేసినాం. అందరూ ఉన్నారు అక్కడ ఉన్నటువంటి వారు కూడా పార్టీలకు అతీతంగా, ఏ పార్టీ అని కాదు, వారందరి కష్టం ఉంది అందులో. ఇదంతా కూడా వాస్తవంగా ఇది మనం ఈ మాట్లాడే విధానం అన్నీ కూడా అనుకుంటున్నామేమో కానీ ఎవరు చేస్తున్నారు? అవతల పెడుతున్నారు సామాజిక వర్గాలు అవే, యువతల పెడుతున్నారు. అదే ఏం తప్పు పోతున్నది వాయ్, ఈ వాయిస్ ఎడ్డు పోతున్నది? అందుకొరకు దయచేసి రాజకీయ వేదికల్లో పంచుకోండి, రాజకీయ విమర్శలు చేసుకోండి, దాంట్లో ఇబ్బంది లేదు ఎవరికి. విమర్శ ప్రతి విమర్శలు కామన్ రాజకీయాల్లో, కానీ పండుగ విషయాలలో, సాంప్రదాయ విషయాలలో మనం అందరం కూడా క్రమశిక్షణతో ఉండాలి.
సదరు మొన్న 21 తారీఖు సదరు జరుపుకున్నామో ఆ సదరు విజయవంతంగా పూర్తి చేయడం జరిగింది. మా యాదవ సోదరులు అందరూ కూడా ఏంటంటే అక్కడ ఆ సదరులో చిన్న ఇష్యూ జరిగింది. ఆ ఇష్యూ ఏంటంటే సదరుకు ప్రతి ఒక్క పార్టీ నుంచి ఆహ్వానిస్తాము. సదరు కమిటీ ప్రతి ఒక్కరు కూడా మేము పోయి వాళ్ళకు రిప్రజెంటేషన్ ఇచ్చి అయ్యా మీరు రావాలి, అయ్యా మీరు రావాలి, ప్రతి ఒక్కరికి కూడా ఆహ్వానిస్తాం. దాంట్లో భాగంగానే మాజీ మంత్రి శ్రీనివాస్ గారు కూడా ఆహ్వానించడం జరిగింది. ఆహ్వానించంటే అందరూ కూడా ప్రతి పార్టీ నుంచి కూడా వచ్చారు. ఎంఐఎం నుంచి వచ్చారు, కాంగ్రెస్ నుంచి వచ్చారు, బీజేపీ నుంచి వచ్చారు, అందరూ వచ్చారు. వాళ్ళు సౌకర్యంగా ఎందుకు అక్కడ వస్తేనే అక్కడ ఉన్న ఎవరైతే మేము మైక్ సెట్ ఇస్తామో వాళ్ళు సౌకర్యంగా పైకి వేదిక మీదకి ఆహ్వానిస్తారు. ఎందుకయ్యా అక్కడ వచ్చినంటే నేను బట్టి స్టేజ్ మీద రాడు, అట్లా వస్తే వాళ్ళకు మర్యాద ఉంది, తీసుకొచ్చి కూర్చోబెడతా ఉన్నాం. మీరు ఇక్కడ ఉన్న మన మాజీ మినిస్టర్ శ్రీనివాస్ గౌడ్ రావడం ఏంటంటే రావడమే ఫస్ట్ బండి దిగిన అక్కడ వాళ్ళ మైక్ సెట్ ఎవరి చేతిలో ఉందంటే వాళ్ళ నాయకుడే చిన్న చేతిలో ఉంది. ఆయన పిలుస్తున్నాడు, శ్రీనివాస్ గారు వేదిక మీదకి రావాలి, వేదిక మీద రావాలి చెప్తే ఆయన వినకుండా అక్కడ ఏదైతే వాళ్ళు ఫస్ట్ ఏదైతే వాళ్ళు అనుకున్నారు ఏంటంటే మా ఈ ప్రోగ్రామ్ ఎక్కడైనా మనం గబ్బు లేపాలని ఆలోచిస్తున్నారు. అక్కడ కొందరు ఉన్నారు, అక్కడ తాగేసి చక్కగా వాళ్ళ దగ్గరికి వెళ్ళిండ్రు. వాళ్ళ దగ్గర సీనన్న జిందాబాద్ అని వాళ్ళు ఎత్తుకొని తీసుకొచ్చి స్టేజ్ మీద స్టేజ్ అంతా గలీజ్ అయిపోతుంది. స్టేజ్ అంతా ప్రాబ్లం ఏంది అంటే ఒక మేము యాదవ సోదరులందరం కలిసి శ్రీకృష్ణుడు పండుగ చేసుకుని శ్రీకృష్ణుడు నియమతతో మేము స్టేజ్ మీద ఉన్నప్పుడు నువ్వు తాగడం ఎంతవరకు సహజం? మీరు తాగలేదా? మీరు తాగలేదు ఎందుకు చెప్తా ఉన్నారు? యాదవ సోదరులు మీకు తెలియదా? మీరే కదా ఎంబడి ఉదయం నుంచి రాత్రి దాకా మీరు ఎట్లా చెప్తా ఉన్నారు తాగలేదు? శ్రీకృష్ణుడి మీద ప్రమాదం ఎంత అండి తాగలేదని చెప్పేసి. అంతేగాని మీరు అనవసరంగా ఎందుకు మాట్లాడతారు? మనమే కొట్లాడుతూ ఉన్నాం, అందరు బాగానే ఉంటారు, తప్పు. మన అందరము యాదవ సోదరులము. మన యాదవ్ ఒక మాట మాట్లాడతారు, కరెక్ట్ మాట్లాడతారు, యాదవ్ తప్పు మాట్లాడతారు. మళ్ళీ మీరు తప్పు మాట్లాడలేదు నేనా? తాగలేదా మీరంతా? మరి ఎందుకు మాట్లాడతారు ఇవన్నీ? మీరు మాట్లాడద్దు కదా. మీరు చేసిన తప్పు కాదా? తప్పు తప్పు అంటే మీ కోపం అంటే మీరు చేయలేదా? అంటే 8 సంవత్సరాల నుంచి కూడా సదస్సు మీరు చేశారు కదా. మేము ఎప్పుడైనా అప్పుడు మీరు చుట్టూ చూపులాగా మనం పిలిస్తే కూడా మేము వచ్చి స్టేజ్ మీద కూర్చున్నాం, మాకు ప్లీజ్ మైక్ ఇస్తే మాట్లాడడం, లేకుంటే గమ్ము వెళ్ళిపోయినాం. అంటే 8 సంవత్సరాలు మీరు చూడలేదా? అంటే ఈరోజు కాంగ్రెస్ వాళ్ళు ముందు కనిపిస్తున్నారా? అంటే కాంగ్రెస్ వాళ్ళు ఎందుకు కనిపిస్తా ఉన్నారు అంటే ఏ గవర్నమెంట్ ఉంటే ఆ గవర్నమెంట్ ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి, ప్రతి ఒక్కరు వస్తారు. ఎందుకంటే మూడో చైర్మన్ కానీ, రెండో చైర్మన్, మార్కెట్ చైర్మన్ కానీ, పెద్ద నాయకులు వాళ్ళంతా వాళ్ళు ఎందుకు పిలవమంటున్నా? అందరు పిలుస్తాం. స్థానిక ఎమ్మెల్యే గారు ఉంటారు, ఎమ్మెల్యే గౌరవం ఉంటుంది, ఎమ్మెల్యేకి 10 మంది ఉంటారు, వాళ్ళు కూడా స్టేజ్ అందరు మీరే కూర్చున్నారు. అంటే మళ్ళీ ఎవరు కూర్చోవాలి? మీరు కూర్చోవాలా? ఇన్నేళ్ళు మీరు కూర్చున్నారు, మరి మేము ఎవడానికి అడిగినా? మేము ఎవరైనా అడగలే కదా. అంటే అది మీకు తెలియదా? ఏదైనా కానీ ఒక ప్రోటోకాల్ ఉంటుంది సార్, ప్రోటోకాల్ పాటిద్దాం, ఆ ప్రోటోకాల్ ప్రకారం అందరం నడుచుకుందాం. అంతేగాని ఆ ప్రోటోకాల్ లేకుండా చేసి మేము దీన్ని యాదవ్ సభను కట్ చేస్తామనేది తప్పు. అప్పటి కూడా మా శాంతన్ యాదవ్ గారు ఈ సదరు అధ్యక్షులు లేచి పిలిపించిండు, అన్నా రా నా కూర్చోన్నా, అన్నా రా అని చేతి పది గుంజుడు. గుంజంగా కూడా మీకు ఏది అర్థమయ్యలేదు. మీ అనుకున్న కొన్ని అల్లరి మొక్కలు అన్నా జిందాబాద్ అని అన్నా జిందాబాద్ అని పోతే నీ మైండ్ మొత్తం అక్కదు. కానీ మా పెద్ద మనిషి, మా సదరు పెద్ద మనిషి 15 రోజుల నుంచి కష్టపడి ఈ సదరు ప్రోగ్రామ్ ఎట్లా చేయాలి, సదరు సక్సెస్ చేయాలని ఆలోచనతో చేస్తుంటే ఆయన పిలిస్తే ఆయన కానీ మా మూడో చైర్మన్ లక్ష్మీయాదవ్ గారు కానీ లేచి కూర్చొని అన్నట్టు కూడా మీరు కూర్చుంటలేరే, మీకు ఇది లేదు ఐడియా. వాళ్ళ అరుస్తున్నారు, వాళ్ళ పైన మీ మైండ్ అంతా. ఇది కాదంటున్నా నేను. శాంతన్న పదే పదే అడిగిండు, కూర్చోండి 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 అని. ఎందుకంటే సదరు అధ్యక్షుడు ప్రతి ఒక్కరిని గౌరవించడం బాధ్యత అతనిది, అతని పైన ఉన్నది. కాబట్టి మీరు అది గమనిస్తలేరే. అంటే కూర్చోవాలన్నా వద్దా పోవాలంటే నిన్ను ఎవరు వద్దన్నారు? మేము వద్దన్నామా? మా శాంతన్న వద్దన్నాడా? మా నాయకులు ఎవరు వద్దన్నారా? ఎవరు వద్దనలే. అది అందరి ఆహ్వానం.
నిన్న జరిగిన సదర్ కార్యక్రమంలో మాజీ మంత్రివర్యులు శ్రీనివాస్ గౌడ్ గారికి కుర్చీ వెళ్ళి అంటని ఒక అపహరణ.
అక్కడ జరిగిన ప్రోగ్రామ్ ఏంటంటే, సదర్ ప్రోగ్రామ్కి శ్రీనివాస్ గౌడ్ గారు వచ్చిండ్రు. వచ్చినప్పుడు బీఆర్ఎస్ పార్టీకి చెందిన మా యాదవ నాయకులు స్టేజ్ పైన ఉన్నారు. స్టేజ్ పైన ఉన్నప్పుడు బీఆర్ఎస్ పార్టీకి చెందిన ఇద్దరు నాయకుల దగ్గర మైకులు ఉన్నాయి. శ్రీనివాస్ గౌడ్ వచ్చిండ్రు, వేదికపైకి రావాలంటాను, వాళ్ళు మైక్ తీసుకొని మాట్లాడుతున్నారు. మన మంత్రివర్యులు వచ్చినాక కార్ దిగి డైరెక్ట్ స్టేజ్ మీదకి రాకుండా జనాల్లోకి వెళ్ళిన వెళ్ళి ఏం చేసినాడంటే, పైన ఇక్కడ మాట్లాడుతున్నారు, వేరే ముఖ్య అతిథులు మాట్లాడుతున్నారు. మాట్లాడుతుంటే ఈ మాట్లాడటాన్ని చూసి ఆ మంత్రివర్యులు, మాజీ మంత్రివర్యులు 9 ఏళ్ళు పాలించార్జ్ చేసిండు. ఆయన ప్రోగ్రామ్ డిస్టర్బ్ చేయడానికి ఆ జనాల్లో పోయి చేతులు పూట అది పూట అందరు చేయగలపడం వల్ల చాలామంది విజిల్లు కొట్టడము, పక్కన తాగిన వాళ్ళు తలా పోయి భుజాల మీద ఎత్తుకోవడం రావడం వల్ల ఆ ప్రోగ్రామ్ ఇబ్బంది అయింది. దాంతోపాటు ఆ ప్రోగ్రామ్కి స్టెప్స్ వేసిండ్రు ఎక్కడానికి, ఆ స్టెప్స్ మీదకి వెళ్ళి తీసుకురాకుండా పక్క నుండి మధ్య నుండి తీసుకొచ్చారు. అక్కడ కళాకారులు ఆడలు ఆడ మనుషులు ఉన్నారు, అందరు ఉన్నారు. అయితే ఇప్పుడు ఏమైందంటే వీళ్ళు సీనన్న క్రేజ్ క్రేజ్ అంటారు. సీనన్న ఏం క్రేజ్ రాబోయ్ సీనన్నది ఒకరు మాట్లాడుతుంటే చెడగొచ్చే క్రేజా? ఆడ ఉన్నది ఎవరు? ఎంబడి సీనన్న ఎంబడి బీఆర్ఎస్ పార్టీకి చెందిన ముఖ్య నాయకులు మా సాయిలన్న కానీ, మా శివకుమార్ కానీ, మా చెన్నయ్య కానీ, వీళ్ళందరూ యాదవులు. వాళ్ళు సదరు ఉత్సాహ కమిటీలో బాధ్యులే, వాళ్ళతోనే మైకులు ఉన్నాయి. వాళ్ళు పైనకి వచ్చి సీనన్న వచ్చిండు మా పార్టీకి చెందిన ఆయన అని తీసుకొచ్చి మీరు లేవండి కుర్చేస్తామంటే లేదా? మా సదర్ అధ్యక్షులు లేచి నువ్వు కుర్చీ పట్టుకున్నాడు, కుర్చీ తీసిన దానా నువ్వు కూర్చో ముందు, నువ్వు కూర్చో అంటే ఆయన కూర్చుంటలేడు. మైకు తీసుకుని ఆయన మళ్ళీ మీరు కూర్చోండి, మీరు ఆగుండి, మీరు ఆగుండి అని వాళ్ళు రెచ్చగొడుతున్నారు. మీరు ఆగండి, మీరు ఆగండి అంటే ఆయన రెచ్చగొడుతున్నాడు. ఇది ఇంకా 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 రెచ్చిపోయి అరుస్తా ఉన్నారు. దాంతోపాటు మా లక్ష్మణ్ యాదవ్ వచ్చి వాళ్ళు వచ్చి కూర్చుని ఒకసారి దిగిపోయా, నేను వద్దు నేను పోతాను, మళ్ళీ వచ్చి మళ్ళీ కూర్చున్నాయి, మళ్ళీ వచ్చి మీరు అందరు కప్పుకుంటాను అది అంటాను. అరే ఆడ ఉన్నోళ్ళు సదరు ఉత్సవ కమిటీలో ఉన్న వాళ్ళందరూ యాదవులు, సగం మంది బీఆర్ఎస్ పార్టీకి చెందిన వాళ్ళు. ఆ బీఆర్ఎస్ పార్టీకి చెందిన వాళ్ళు తీసుకొని వచ్చినప్పుడు అన్న ఇట్లా వస్తున్న సీఎన్ అంటే తీసుకొని వచ్చి కూర్చుంటే మా మర్యాద మేము చేయమా?
ఈరోజు మేము యాదవ సంఘం సొసైటీ ఎందుకొరకు మీటింగ్ పెట్టడం జరిగిందంటే, మా యాదవులు ఏకమవుతున్నారు. ఈరోజు మండలాల పోటీ పెడుతున్నారు, విలేజ్లో పెడుతున్నారు, టౌన్లో పెడుతున్నారు. ఈ రాష్ట్ర ప్రభుత్వం మాకు గుర్తింపిచ్చి రాష్ట్ర ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు మాకు ఫండ్స్ అలాగా ఏర్పాటు చేసినాడు బతుకమ్మలాగా. ఈ చూసి ఓర్వలేక ఈ డాక్టర్ శ్రీనివాస్ గౌడ్ గారు ఓర్వలేక జీర్ణించుకోలేక ఈరోజు మా యాదవుల మీద ఎందుకంత దృష్టి సాధిస్తున్నాడు? ఎందుకలా దృష్టి సాధిస్తున్నాడు? నువ్వు వచ్చినావు రా, నీకు ఆహ్వానిస్తాం, అన్ని పార్టీలకు మర్యాద ఇచ్చినాం, అన్ని పార్టీలకు కుర్చీలు వేసినాం, ఎవరు కుర్చీ లేదు. మేము 8 గంటలకు స్టార్ట్ అయితే నువ్వు 9:30కు వచ్చి ఎవరినో తోలుకొచ్చి ముందు జీపులు ఇచ్చి పంపారు, దింపి పంపి నీకు శాల్వలు ఏడ కప్తారన్నా, ఏడ కప్తారు శాల్వలు అంటే ఆడ గర్యాన కాడ కప్తారా, మరి స్టేజ్ మీద కప్తారు శాల్వలు? అక్కడ శాల్వలు కప్పుకొని వస్తున్నాడు అంటే ఏంది అర్థం అది? ఒక మంత్రి గారు తెలంగాణ స్టేట్కి మంత్రి చేసిండు, ఈ విధంగా అది ఏంది చిల్లర అలవాటు?
చిల్లర పిల్లలు మా చోటు చిల్లర కావాలి. మేము చిన్న స్థాయి, మేము చిన్న స్థాయి సర్పంచులము, మేము చేయాలి. అన్నా సీనన్నా, నీ గురించి మేము సర్పంచ్ చేసినాము, నీ గురించి మాకు అన్నీ తెలుసానా? నువ్వేం చెప్తావు, వీడియో చెప్తావు, ఆడ చెప్తావు, మేము నమస్తే చేతి కిందకి వస్తావు, వీడియో చూసి ఆడ చూస్తావు, ఆడ చూసి ఈడ చూస్తావు అన్నా. నీ సంగతంతా మాకు ఎరకనా? బీసీలని ఇలా అనగ తొక్కినాడు శ్రీనివాస్ గౌడే. ఎవరి మీద కేసు పెట్టాడు? ఇలా బీసీల మీద కేసు పెట్టిండు, ఎవరు రెడ్డిల మీద పెట్టినా, మైనార్టీల మీద పెట్టినా, ఎవరు పెట్టిన కేసులు? ఎలా కేసులు పెట్టి అలా నువ్వు జీర్ణించుకోలేక, యాదవులు రేపు నాడు నాకు అడ్డమవుతారని జీర్ణించుకోలేక నువ్వు ఈ స్థాయికి నువ్వు మాకు తాకట్టు పెట్టి కుక్కలంకనే కలబెడుతున్నావు అన్నా. యాదవులారా మీరు మర్చిపోకండి, మనం ఏకం అయిదాం. నెక్స్ట్ పార్లమెంటులో మన పార్లమెంట్ కానీ అసెంబ్లీ కానీ మనం సిద్ధంగా పోటీకి ఉండాలి. మనం ఎందుకు ఉండకూడదు? 40% ఉన్న వాళ్ళు మనం ఎందుకు ఉండకూడదు? మనం పోటీ చేద్దాం.